హాయ్ హలో అందరికీ నమస్తేనండి. Welcome to Maheswari Nandagiri channel. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. మహాదేవుడికి ఎంతో ఇష్టమైన మాసం శ్రావణ మాసం. ఈ సమయంలో శివునికి ఇష్టమైన కొన్ని వస్తువులు ఇంటికి తీసుకురావడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. శివుని ప్రత్యేక అనుగ్రహం పొందుతారు. వాస్తుశాస్త్ర ప్రకారం శ్రావణ మాసంలో శివునికి సంబంధించిన కొన్ని వస్తువులను తీసుకురావడం వల్ల ఇంటికి ఆనందం, శ్రేయస్సు, ఐశ్వర్యం లభిస్తాయి. పరమశివుడు పార్వతితో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. శ్రావణ మాసం ముగిసేలోపు మీరు తప్పకుండా ఇంటికి తీసుకురావలసిన వస్తువులను తెలుసుకుందాం. రుద్రాక్ష శివుని కన్నీటి చుక్క నుంచి ఉద్భవించింది. రుద్రాక్ష శివునికి ఇష్టమైన రుద్రాక్షను శ్రావణ మాసంలో కొనుగోలు చేయడం చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. శివలింగం పరమేశ్వరుని లింగ రూపంలోనే కొలుస్తారు. శ్రావణ మాసంలో శివలింగాన్ని ఇంటికి తీసుకురావడం చాలా ప్రయోజనకరంగా భావిస్తారు. ఇంట్లో ఒక శివలింగం మాత్రమే ఉండాలి. ఇంటికి ఈశాన్య దిశలో శివలింగాన్ని ప్రతిష్ఠించాలి. ఇది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ప్రసరింపజేస్తుంది. త్రిశూలం శివునికి త్రిశూలం చాలా ప్రీతికరమైనది. పరమేశ్వరుని చేతిలో ఎల్లప్పుడూ ఉండే త్రిశూలం ఇంటికి తీసుకురావడం కూడా మంచిది. మీరు ఈ మాసంలో మీ సామర్థ్యం ప్రకారం వెండి, రాగి, బంగారంతో తయారు చేయించిన త్రిశూలాన్ని కొనుగోలు చేయవచ్చు. ఇలా చేయడం వల్ల సమస్యల నుంచి రక్షణ లభిస్తుందని నమ్ముతారు. అడ్డంకుల నుండి విముక్తి లభిస్తుంది. వెండి కంకణం శ్రావణ మాసంలో వెండి కంకణం కొనడం చాలా శుభప్రదంగా చెప్తారు. ఇలా చేయడం వల్ల శివుని అనుగ్రహం లభిస్తుందని, ఆ వ్యక్తికి ఉన్న బాధలు కష్టాలు తొలగిపోతాయని చెబుతారు. డమరుకం దేవదేవుడైన మహాదేవునికి డమరుకం చాలా ప్రియమైనది. ఇలా చేయడం వల్ల శివుడు సంతోషిస్తాడని, ఆర్థిక సంక్షోభం నుండి ఉపశమనం కలుగుతుందని నమ్ముతారు. విరిగిన విగ్రహాలు విరిగిన విగ్రహాలు ఇంట్లో లేదా పూజ గదిలో ఉంచడం అశుభంగా భావిస్తారు. ఇటువంటి విగ్రహాలు లేదా చిత్రపటాలు ఇంట్లో ఉంటే అది అభివృద్ధికి ఆటంకం కలిగిస్తుంది. వీటిని నదిలో నిమగ్నం చేయడం మంచిది. పని చేయని గడియారం వాస్తు ప్రకారం ఇంట్లో ఎప్పుడు చెడిపోయినా, పగిలిపోయిన గడియారం ఉండకూడదు. ఇది అదృష్టాన్ని అడ్డుకుంటుంది. అందుకే వీటిని తొలగించడం మంచిది. చిరిగిన పుస్తకాలు చిరిగిన పుస్తకాలు, చేతులు పట్టిన పాత మత గ్రంథాలు ఇంట్లో ఉంచకూడదు. ఇవి నెగటివ్ ఎనర్జీని ఇస్తాయి. వీటిని ప్రవహిస్తున్న నీటిలో వదిలేయాలి.